శబ్దం చేసిన తప్పు, the sound of mistake. అది రాత్రి 2:30 సమయం. రూంలో ఉన్న సుధీర్ గాఢ నిద్రలో ఉన్నాడు. వాతావరణం చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ సమయంలో సుధీర్ రూమ్ తలుపులు ఎవరో గట్టిగా బాదుతూ ఉన్నారు. ఆ సౌండ్కి సుధీర్ ఉలిక్కిపడి పైకి లేచి డోర్ వైపు చూశాడు. బయట నుండి ఎవరో చాలా కోపంగా తలుపులు బాదుతున్నట్టు సుధీర్కి అనిపించింది. అతనికెందుకో గుండెల్లో వణుకు పుట్టింది. ముఖం మీద చెమటలు పట్టాయి. ఒక వారం ముందు సుధీర్ ఇంటర్నేషనల్ కాల్ సెంటర్లో పనిచేస్తున్న 25 ఏళ్ల అబ్బాయి. అతను చాలా కేర్లెస్గా ఉంటాడు. తన గురించి తప్ప మిగతా వాళ్ల గురించి పెద్దగా పట్టించుకునే వ్యక్తి కాదు. అతను విలేజ్ నుంచి వచ్చి సిటీలో ఒక రూమ్ అద్దెకి తీసుకుని ఉంటున్నాడు. ఒకరోజు సుధీర్ బైక్పై వేగంగా వచ్చి ఓనర్ పూలకుండిని గుద్దేశాడు. దాంతో అది ముక్కలైపోయింది. ఆ విషయం తెలిసి ఓనర్ సుధీర్ మీదికి చాలా కోపం తెచ్చుకున్నాడు. ఓనర్ కోపాన్ని సుధీర్ గమనించాడు. అందుకే సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఓనర్ కోసం ఒక కొత్త పూలకుండిని తీసుకొచ్చాడు. సుధీర్ని ఆ పూలకుండిని చూసిన ఓనర్, కొత్త పూలకుండి తెస్తే నా కోపం చల్లారుతుంది అనుకున్నావా అని కోపంగా అన్నాడు ఓనర్. పూలకుండిని తెచ్చింది మీ కోపాన్ని చల్లార్చడానికి కాదు, విరిగిపోయిన ఆ మొక్కలు మళ్లీ పూచేలా చేయడానికి అని అన్నాడు సుధీర్. ఇప్పుడు నాకు కావాల్సింది పూలకుండి కాదు, చేసిన తప్పుకి క్షమాపణ, మర్యాదగా సారీ చెప్పు అని యాటిట్యూడ్గా అన్నాడు ఓనర్. ఏంటి సారీ చెప్పాలా? నేను పూలకుండి పగలగొట్టిన విషయం నిజమే, దానికి బదులుగా ఇంకొక కుండి తీసుకొచ్చి పెట్టానుగా, బదులుకి బదులు సరిపోయింది, ఇంత దానికి నేను సారీ చెప్పడం ఎందుకు అని చాలా కేర్లెస్గా అన్నాడు. ఈరోజు పూలకుండి పగలగొట్టి ఇంకో పూలకుండి తెచ్చావు, రేపు ఇంకేదైనా తీసుకెళ్ళి దానికి సబ్స్టిట్యూట్ తీసుకొస్తానంటే నేనేడవేగాలి. నీలాంటి కేర్లెస్ వ్యక్తి నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, వెంటనే రూమ్ ఖాళీ చెయ్యి అని కోపంగా అన్నాడు ఇంటి ఓనర్. ఆ మాటతో సుధీర్ ఆలోచనలో పడ్డాడు. అప్పుడు అతనికి అసలు విషయం గుర్తొచ్చింది. నిజానికి ఓనర్ మనసులో ఏదో పెట్టుకుని కావాలని సుధీర్తో గొడవ పెట్టుకుంటున్నాడని అతనికి అర్థమైపోయింది. అసలు విషయం ఏమిటంటే, ఓనర్ కూతురు సుమలత సుధీర్ని చాలా రోజులుగా ఇష్టపడుతుంది. కాని సుధీర్ ఏ రోజు కూడా తనకి రెస్పాండ్ అవ్వలేదు. ఏదో రకంగా విషయం తెలుసుకున్న ఓనర్ తనని కావాలని ఇంట్లోంచి పంపిస్తున్నాడని అర్థం చేసుకుని, ఇలా చూడండి, మీ ఇష్టానికి ఇల్లు ఖాళీ చేయడం అంటే ఎలా, నాకు కొంచెం టైం కావాలి అని ఇబ్బందికరంగా అన్నాడు సుధీర్. టైమే కదా, తీసుకో, ఈ మంత్ అవడానికి ఇంకా వారం రోజులుంది, ఈలోపు కొత్త ఇల్లు వెతుక్కో అని అన్నాడు ఓనర్.
ఇలా చూడండి, మీరు మనసులో ఏదో పెట్టుకుని బయటకు వేరేలా మాట్లాడుతున్నారు. నిజం చెప్పాలంటే నా వైపు తప్పేమీ లేదు అని ఇండైరెక్ట్గా తన కూతురు విషయం గురించి ప్రస్తావించాడు సుధీర్. తప్పు మా వైపు ఉంది కాబట్టి ఇంట్లో నుంచి బయటకు పంపిస్తున్నాను. అదే తప్పు నీ వైపు కూడా నుంచి ఉండి ఉంటే ఈ లోకం నుంచి పంపించేసేవాడిని, జాగ్రత్త అని చెప్పి చేతులు రుద్దుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు ఇంటి ఓనర్. అతను అన్న మాటల్లో చాలా లోతైన అర్థం ఉందని సుధీర్కి అర్థమైంది. ఇలాంటి క్రూరమైన వ్యక్తి ఇంట్లో ఉండటం కంటే వెంటనే బయటికి వెళ్ళిపోవడమే మంచిదని సుధీర్ నిర్ణయం తీసుకున్నాడు. ఓనర్ కూతురి విషయంలో సుధీర్ ముందడుగు వేయకపోవడం ఎంత మంచిదో ఇప్పుడు అతనికి అర్థమైంది. ఆడవాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్కౌట్ అయితే అంతా హ్యాపీసే, కాని తేడా వచ్చిందంటే అణుబాంబుతో సమానం. కొత్త ఇల్లు, కొత్త సమస్య. సిటీకి కొంచెం దూరంలో జనసంచారం తక్కువగా, వాహన సంచారం ఇంకా తక్కువగా ఉన్న ఒక ఏరియాలో ఒక అందమైన ఇల్లు. ఆ ఇంటి కింది పోర్షన్లో ఉంటున్నాడు గిరీశం. ఆయనే ఆ ఇంటికి ఓనర్. గిరీశం మేడ మీద ఇంకొక పోర్షన్ ఖాళీగా ఉంది. మన గిరీశానికి sound ఎలర్జీ బాగా ఎక్కువ. చిన్న sound వచ్చినా తట్టుకోలేడు. మేడ మీదికి ఫ్యామిలీస్ ఎవరైనా వస్తే భార్యాభర్తల గొడవలు, పిల్లల అరుపులు, వంట చేసే చప్పుళ్ళు, ఇలాంటి sound పొల్యూషన్ ఉంటుందని ఫ్యామిలీస్ ఎవరికీ ఇల్లు అద్దెకి ఇవ్వకుండా అలాగే ఉంచాడు. సుధీర్ కంపెనీ కూడా సిటీస్కి అవుట్స్కట్స్లోనే ఉంది. ఎవరో ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో గిరీశం ఇంటికి వెళ్లాడు. ఇంటి ముందుకు వెళ్లి గట్టిగా హార్న్ కొట్టాడు సుధీర్. వెంటనే చెవులు గట్టిగా మూసుకుని బయటకొచ్చాడు గిరీశం. తెల్ల పంచ, తెల్ల చొక్కా వేసుకుని చెవులకు ఏమీ వినపడకుండా టవల్తో తలపాగాలాగా కట్టుకుని ముఖం చెట్లిస్తూ, ఈ వీధికి ఇదే డెడ్ ఎండు. గేటు ముందుకొచ్చి ఎందుకు హార్న్ కొడుతున్నావు? నాతో ఏదైనా పని ఉంటే బైక్ ఆఫ్ చెయ్యి, లేకపోతే వెంటనే యూటర్న్ తీసుకుని వెళ్ళిపో. అనవసరమైన sound పొల్యూషన్ చేయకు అని అరిచాడు. గిరీశం ప్రవర్తన చూసిన సుధీర్ ఒక్కసారిగా అయోమయంగా ముఖం పెట్టి వెంటనే బైక్ ఆఫ్ చేసి, వీడేంట్రా పెద్ద sound ఇంజనీర్లా ఉన్నాడు అని అనుకొని లోపలికొచ్చాడు. మీ మెడ మీద ఖాళీ ఉందని మా ఫ్రెండ్ చెప్పాడు, అది అడుగుదామని వచ్చాను ఎంతో వినయంగా అన్నాడు సుధీర్. నా మెడ మీద ఖాళీ లేదు, అక్కడ తలకాయ ఉంది. దానిని నేను ఎవరికీ ఇవ్వను. ఖాళీ ఉండేది మేడ మీద. మెడకి మేడకి చాలా తేడా ఉంది. అందుకే చిన్నప్పుడు Telugu కరెక్ట్గా చదువుకోమని చెప్పేది అని తలకి ఉన్న టవల్ విప్పుతూ అన్నాడు గిరీశం.
ఆ మాట విన్న వెంటనే సుధీర్ అవాక్కయ్యాడు. వామ్మో, చిన్న మిస్టేక్ని కూడా ఇలా పట్టేస్తున్నాడంటే Telugu పండితుడై ఉంటాడు అని మనసులో అనుకుని, అదే సార్, మిద్దెపైన ఖాళీ ఉందని చెప్పారు, అది అడుగుదామని వచ్చాను అని అన్నాడు. మీరు ఎంతమంది ఉంటారు, ఫ్యామిలీయా లేదా సింగిలా అని చుట్టూ చూస్తూ అన్నాడు గిరీశం. అంటే అతనితో పాటు ఇంకా ఎవరైనా వచ్చారేమోనని ఆయన అనుమానం. ఊళ్ళో మాది పెద్ద ఫ్యామిలీయే కాని ఇక్కడ మాత్రం నేను సింగిలే, ఒక్కడినే ఉంటాను, నాతో ఇంకెవరూ ఉండరు అని కొంచెం ఫన్నీగా అన్నాడు సుధీర్. ఆ మాట విన్న వెంటనే కనుబొమ్మలు పైకి లేపి, నాకు జోకులు వేసేవాళ్లంటే ఇష్టం, కాని నా మీదే వేసేవాళ్లంటే పరమ అసహ్యం. ఇంతకీ వంట చేసుకుంటావా లేదా అని అతని మాట ముగించేలోపే, వంట లాంటివి ఏమీ చేసుకోనండి, అంతా బయటే అని సమాధానం చెప్పాడు సుధీర్. సరే, అంతా బాగుంది, ఫ్యామిలీ లేదు, సింగిల్ అంటున్నావు. ఇప్పుడు ముఖ్యమైన విషయం చెప్తాను విను. నువ్వు ఏ టైంకైనా రా, ఏ టైంకైనా వెళ్ళు, నాకు అవసరం లేదు. రెంటు టైంకి ఇవ్వకపోయినా కూడా నేను పెద్దగా ఫీల్ అవ్వను. కానీ ఎట్టి పరిస్థితుల్లో sound పొల్యూషన్ మాత్రం చేయకూడదు. నాకు sound ఎలర్జీ ఉంది. ఈ ఇల్లు ఖాళీగా ఉండడానికి కారణం అదే. ఈ కండిషన్ ఓకే అంటే నువ్వు ఎప్పుడైనా ఇంట్లో జాయిన్ అవ్వచ్చు అని కన్ఫర్మ్ చేశాడు గిరీశం. sound పొల్యూషనే కదా, ఇది పెద్ద ప్రాబ్లం కాదు, రెంటు లేటైనా ఇబ్బంది లేదు అంటున్నాడు కాబట్టి ఇంకా సౌకర్యంగా ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఆ కసాయివాడి నుంచి బయటపడాలి అని మనసులో అనుకొని, సరే సార్, నేను పెద్దగా sound ఏమీ చేయనులేండి, నిశ్శబ్దంగా ఉంటాను అని చెప్పి ఆ తరువాత రోజే సుధీర్ గిరీశం ఇంట్లోకి షిఫ్ట్ అయిపోయాడు. ఇంట్లో చేరిన మొదటి రోజే సుధీర్ ఆఫీస్ నుండి వేగంగా వచ్చి బైక్తో మెయిన్ డోర్ని గట్టిగా గుద్దాడు. దాంతో చాలా పెద్ద sound వచ్చింది. అది ఏమీ పట్టనట్టు బైక్ పార్క్ చేసిన వెంటనే షూస్ sound చేసుకుంటూ మెట్లెక్కాడు. మిద్దెపైకి వెళ్లిన వెంటనే ఒక షూని విసిరిన వెంటనే తలుపుకి తగిలి పెద్ద sound వచ్చింది. ఇంకొక షూ విసిరిన వెంటనే అది ఆ పక్కనే ఉన్న ఇనుప డ్రమ్ముకు తగిలి ఇంకా పెద్ద sound వచ్చింది. ఈలోపు గిరీశం బయటకొచ్చి, అరే దరిద్రుడా, sound చేయొద్దని చెప్పాను కదరా, ఏంట్రా అంత చప్పుడు చేస్తున్నావు? నీకసలు బుద్ధుందా? రాత్రి 11 అవుతోంది. ఈ టైంలో బైక్తో మెయిన్ గేట్ని గుద్దడమే కాకుండా ఇన్ని శబ్దాలు చేస్తున్నావు అని గట్టిగా అరిచాడు.
ఆయన మాటలు విన్న వెంటనే సుధీర్కి అసలు విషయం గుర్తొచ్చింది. అమ్మని అమ్మా, ముసలోడికి sound ఎలర్జీ ఉంది గదా, ఈ విషయమే మర్చిపోయాను అని అనుకుని వెంటనే లోపలికి వెళ్లి తలుపులు వేసుకున్నాడు. తర్వాత రోజు రాత్రి సుధీర్ ఇంటికొచ్చే సమయానికి మెయిన్ గేట్ ఓపెన్ చేసి ఉంది. సో గేట్ sound లేకుండా లోపలికి వచ్చి బైక్ పార్క్ చేసి అలవాటుగా మిద్దె మీదకు వెళ్లి ఫోన్ చూసుకుంటూ ఒక కాలు బలంగా విదిలించాడు. దాంతో కాలికి ఉన్న షూ ఇనుప డ్రమ్ముకి తగిలి పెద్ద sound వచ్చింది. ఆ sound విన్న వెంటనే అయ్య బాబోయ్, ముసలోడు లేస్తాడేమో అని అనుకొని ఇంకొక షూని నిదానంగా తీసి కింద పెట్టి లోపలికి వెళ్లి పడుకొని నిద్రపోయాడు. సరిగ్గా రాత్రి 2:30 సమయంలో సుధీర్ తలుపులు ఎవరో హడావిడిగా తడుతున్నారు. గాఢ నిద్రలో ఉన్న సుధీర్ ఒక్కసారిగా పైకి లేచాడు. అతని గుండె వేగం పెరిగింది. అసలే సిటీ అవుట్స్కర్ట్స్, చుట్టుపక్కల ఎవరూ లేరు. ఒకవేళ పాత ఇంటి ఓనర్ కూతురు సుమ ఎవరితో అయినా వెళ్ళిపోయిందేమో, అది నాతో అనుకొని ఆ కసాయివాడు వచ్చాడేమో, ఎట్టి పరిస్థితుల్లో తలుపులు తీయకూడదు అని మనసులో అనుకున్నాడు సుధీర్. తలుపుల sound నాన్ స్టాప్గా వస్తూనే ఉంది. sound విన్న వెంటనే సుధీర్కి ఇంకొక అనుమానం వచ్చింది. ఈ సౌండ్స్ విని కిందున్న ముసలోడు ఎక్కడ పైకొస్తాడో అని అనుకుంటూ ధైర్యం చేసుకుని వెళ్లి తలుపులు తీశాడు సుధీర్. బయట ఉన్న వ్యక్తిని చూసిన వెంటనే సుధీర్ షాక్ అయిపోయి కళ్ళు పెద్దగా చేశాడు. బయట ఉన్న గిరీశం రెండు చెవులు గట్టిగా మూసుకొని ముఖం చిట్లిస్తూ, ఒరేయ్ ముండా, ఒక షూ విసిరేశావు, అది డ్రమ్ముకు తగిలి పెద్ద sound వచ్చింది. ఇంకొక షూ ఎప్పుడు విసురుతావో అని చెవులు మూసుకొని వెయిట్ చేస్తూ ఉన్నానురా. అది ఎక్కడ sound చేస్తుందో అని భయపడి చెవులు మూసుకోనున్నాను అని చాలా కోపంగా అన్నాడు. ఆ మాట విన్న సుధీర్ అవాక్కయ్యాడు. నిజానికి మనం పడుతున్న ఇబ్బందులకి అన్నింటికీ కారణం మనమే. నిజం చెప్పాలంటే సుధీర్ ఒక షూ sound వచ్చిన వెంటనే ఇంకో షూ సైలెంట్గా తీసిపెట్టేశాడు. కానీ కింద ఉన్న గిరీశం సుధీర్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని సగం రాత్రి వరకు నిద్ర లేకుండా గడిపాడు. ఇక్కడ మిస్టేక్ సుధీర్ది కాదు, గిరీశంది. సో ఎప్పుడూ కూడా దేని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. అలా గిరీశం తన నిబంధనలతో, సుధీర్ తన అలవాట్లతో జీవితం సాగిపోతుంది. The reason for every mistake is our self అనే విషయాన్ని ఈ కథ ద్వారా కన్వే చేయాలి అనేది మా ప్రయత్నం. Thank you. ఇలాంటి మరిన్ని స్టోరీస్తో మీ ముందుకు రాబోతున్నాం. Please subscribe our channel.